హాయ్ అండి, మైసూర్ బోండాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు అండి. బయట క్రిస్పీగా, లోపల గుల్లగా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇక్కడ 2 కప్స్ మైదా పిండి తీసుకున్నానండి. తీసుకొని మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇందులో పెరుగు వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం బాగానే వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. దీన్ని కొంచెం జారుడుగా కలుపుకోవాలి, మరీ అంత గట్టి కలుపుకోకూడదు, అలా అని ఎక్కువ జారుడుగా కలుపుకోకూడదు. కొంచెం చూసుకొని వాటర్ వేసుకుంటూ నిదానంగా కలిపేసుకోవాలి. ఈ పిండిని ఇలా చూపిస్తున్నా కదా, ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ పిండిని కలిపేటప్పుడు బాగా కలుపుకోవాలండి. కొంచెం ఎయిర్ ఫామ్ అయ్యేలాగా లోపలికి ఇలా చూపిస్తున్నా కదా, అలా బాగా కలుపుకోవాలి. కలిపి ఈ పిండిని నైట్ కలిపేసి మార్నింగ్ కూడా పెట్టుకోవచ్చు అండి, టైం ఉంటే. ఇక్కడ నాకు టైం లేదు కాబట్టి నేను ఒక 2 అవర్స్ రెస్ట్ ఇచ్చాను అంతే. ఇందులో ఇప్పుడు మనం బోండాలు వేసే ముందర కొంచెం సోడా పొడి వేసుకొని కలుపుకొని ఒకసారి బీట్ చేసుకొని వేసేసుకోవాలండి. అప్పుడే బోండాలు లోపల గుల్లగా వస్తాయి. ఇప్పుడు నువ్వు బాండి పెట్టి ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా చిన్న చిన్న సైజులో వేసేసుకోవాలండి. బోండాలు వేసుకొని ఫ్లేమ్ కొంచెం మీడియం టు హై పెట్టేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల బోండాలు పైన కలర్ వచ్చేస్తాయి, లోపల పిండి ఉడకదు బాగా. కొంచెం లో టు మీడియం పెట్టేసుకొని బోండాలు బాగా వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒకేసారి డీప్ ఫ్రై చేసుకోకూడదు, కొంచెం ఇలా కలర్ వస్తూనే తీసుకోవాలండి. తీసి మళ్ళీ డబుల్ టైం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే 2 సార్లు ఫ్రై చేయడం వల్ల బయట క్రిస్పీగా లోపల మెత్తగా బాగా పిండి మగ్గి బాగుంటాయి బోండాలు. అంటే చల్లారిన తర్వాత మెత్తబడతాయి కదా, అలా మెత్తబడకుండా ఉంటాయండి.
మనం ఎప్పుడైనా బయట తీసుకున్నప్పుడు గమనించండి, అక్కడ కూడా వాళ్ళు వేసి పెట్టింటారు. మనం పోయి అడుగుతూనే వేసిస్తారు అప్పుడప్పుడు మనకు. అట్లా వేస్తారు కాబట్టి అవి క్రిస్పీగా బయట బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. సెకండ్ టైం ఫ్రై చేసినప్పుడు ఫ్లేమ్ కొంచెం హైలోనే పెట్టేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ వేగిపోయి ఉంటాయి కాబట్టి. ఇప్పుడు మనం చట్నీకి ఒక ప్యాన్ తీసేసుకొని అందులో 2 పచ్చిమిర్చి, 4 జీడిపప్పు వేసుకోవాలండి. వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొంచెం ఇవి మనం ఇందాక మగ్గించుకున్న పచ్చిమిర్చి అవి వేసుకొని అలాగే కొన్ని పప్పులు వేసుకోవాలండి. కొన్ని పప్పులు వేసుకొని అలాగే కొంచెం గ్రౌండ్నట్ బుడ్డలు వేయించి పొడి చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలండి. మనం ఇందాక పచ్చిమిర్చి అవి మగ్గించుకున్న ప్యాన్లో అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెమే వేసి ఒక 2 ఎండుమిర్చి, ఒక చిన్న వెల్లుల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకు వేసి కొంచెం పోపు దినుసులు వేసుకోవాలండి. వేసుకొని బాగా తర్వాత వేగిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీలో వేసుకొని కలుపుకోవాలండి. అంతే, సింపుల్గా చట్నీ వేసేసుకోవచ్చు. ఇలాగా బోండాలోకి కాంబినేషన్ చట్నీ చాలా బాగుంటుందండి. అండ్ సింపుల్ అండ్ ఈజీగా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా ఒకసారి స్నాక్స్ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా చాలా హ్యాపీగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.